పనిచేసే కాడ పని వాళ్ళు నడితే కొన్నే చెప్తారు. మన ఇంటి పక్క వాళ్ళు పొద్దుగా లేస్తే మన వ్యవహారం అంతా మన వ్యవహారం అంతా ఈ పక్కింటి అని అడగా పలానా మంచిదేనని, ఈ పక్కింటి అని పలానా మంచిదేనని, వెనికింటి అని అడగాలి, ముందింటి ఆమెకు బాగా తెలిసి వస్తుంటే పోతుంటే చూస్తుంది కదా, పలానా అక్క మంచిదేనా, ఆదివారం నాడు తెల్లచీర కట్టుకొని పెద్ద బైబిల్ పట్టుకొని చర్చికి పోతుంది, పలానా అక్క మంచిగా ముందింటామని అడగాలి. ముందింటామంటది, ఓమో ఓమో ఆదివారం నాడు ఒకరోజే బాగుంటుంది, సోమవారం నాడు దాయే చూసుకుందాం దాయే, వసే బద్మాషి దానా ముండా దాయే దా, నా రక్షణ పక్కకు పెట్టి రంగంలో దిగుతా, ఏసు ప్రభు లేడు, గీసు ప్రభు లేడు, చర్చి లేడు, గిర్చి లేదు, దా దా ఏదా. సోమవారం నాడు మొత్తం బయటపడిపోతుంది. ఇప్పుడు మంచిగానే ఉంటారు పరిశుద్ధంగా. ఎట్లా పరిశుద్ధంగా, ఒకసారి ఎట్లా పరిశుద్ధంగా ఇట్లా చేతులు పెట్టుకొని మళ్ళా.